Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. Friday special వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెజిటేబుల్స్ బిర్యానీకి కావాల్సినవి నేను ఇక్కడ రెండు క్యారెట్లు, రెండు బంగాళదుంపలు, ఫిఫ్టీ గ్రామ్ బీన్స్, ఒక ఆనియన్, గ్రీన్ బఠానీని తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ సపరేట్గా మూడు టమాటాలు, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఫైవ్ టీ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక గరం మసాలాలు వేసుకోవాలి. గరం మసాలా వేసినాక కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. రెండు డబ్బాల బియ్యంకి నేను టూ టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. ఆనియన్ కలర్ కొంచెం చేంజ్ అయినాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక కట్ చేసుకున్న పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోవాలి. అలాగే half teaspoon black pepper వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఏ కప్పుతో రైస్ తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ వేసుకున్నాక రైస్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేసుకున్నానండి, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నేను రెండు కప్పుల బియ్యంని తీసుకున్నాను. అలాగే ఫైవ్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. చూడండి, వాటర్ అయితే ఉడుకుతుంది. నేను ముందే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఆ బియ్యంని వాటర్లో వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న అన్నంలో కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో అయితే ఉడికించాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టేయాలి. అంతేనండి, వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేయాలి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.